Hi guys, welcome back to my channel. So ఇది 2 డేస్ వ్లాగ్ అనమాట. ముందు రోజు అయితే క్లీనింగ్ అంతా చేసేస్తున్నాను. లైక్ బెడ్షీట్స్ అంతా తీసేసి మొత్తం ఉతకడానికి వేసేసాను. అండ్ స్టవ్ ఇక్కడ జిఫ్తో క్లీన్ చేస్తున్నాను. నేను ఇది మొన్న ఆఫర్లో ఉంటే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా వర్కౌట్ అయింది. అండ్ ఇది ఇండియాలో కూడా అవైలబుల్ ఉంటుంది అనుకుంటా. మీరు ఎప్పుడైనా స్టవ్ ఈ టఫ్గా ఉంటే స్టెయిన్స్ ఇవన్నీ ఇది యూస్ చేయండి, చాలా బాగా క్లీన్ చేస్తుంది. అండ్ ఆ తర్వాత బెడ్షీట్స్ అవన్నీ వేసేసి అండ్ మాప్ అంతా పెట్టేసి క్లీనింగ్ అంతా అయిపోయింది. సో ఇది next day early morning like around 6:30కి లేచాను అనమాట. ఫ్రెష్ అప్ అంతా అయిపోయి నేను ముందు రోజే చింతపండు రైస్ అవన్నీ నానబెట్టేసుకున్నాను. సో that నాకు మంచిగా ఈజీగా అయిపోతుంది ఎల్లిగగానే అని చెప్పి. సో ఫస్ట్ అయితే నేను కుక్కర్ పెట్టేస్తున్నాను అనమాట. రైస్లోనే కొంచెం పసుపు వేసేసి పులిహోర చేస్తున్నాను అందులో. సో పసుపు అండ్ ఇలా దాన్ని ఏమంటారు బ్లాక్ చనా పెట్టేసి ఉడకపెట్టడానికి పెట్టేశాను. విజిల్ పెట్టేశాను, సారీ విజిల్ కాదు, ప్రెషర్ కుక్కర్లో పెట్టేశాను అనమాట, ఇన్స్టెంట్ పాట్లో. సో అది అయిపోతుండగా ఫస్ట్ అయితే మిల్క్ యాడ్ చేద్దాం అనుకున్నా. లైక్ దానికన్నా ముందు స్టవ్కి పసుపు పెడదామని చెప్పి ఫస్ట్ అయితే అది పెట్టేశాను అనమాట. పసుపు అండ్ కొంచెం కుంకుమ రాసేసాను స్టవ్కి స్టార్ట్ చేసే ముందు. లైక్ ఆ తర్వాత స్టవ్ మీద పాలు పెట్టేశాను పరమాన్నం చేద్దామని చెప్పి. సో ఫస్ట్ అయితే నేను ఆల్రెడీ రైస్ కూడా పరమాన్నానికి నానబెట్టేసుకున్నాను, సో that నాకు మంచిగా ఈజీగా అయిపోద్దని. ఇక్కడ బెల్లం పాకం సెపరేట్గా పెడుతున్నాను. సో ఫస్ట్ బెల్లం పాకం అయిపోతే అది చల్లగా ఉంటే రైస్ వేడిగా ఉన్నా పర్లేదు కదా, సో విరగకుండా ఉంటుంది. సో అది అండ్ బెల్లం అవంతా వేసేసి దాన్ని మరగపెట్టేస్తున్నాను. మీరేం వెరైటీస్ చేసుకున్నారో please let me know in the comment section. ఇది నాకు ఫస్ట్ టైం, సో నాకు కొన్ని తెలుసు అండ్ చాలా తెలియవు. నేను కూడా మా అత్తని అడిగి నేర్చుకుని చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను అంత ఎక్కువ ఎప్పుడు చేయలేదు, సో ఇదే ఫస్ట్ టైం నాకు కూడా. అండ్ ఇక్కడైతే నేను పులిహోర పెట్టేస్తున్నాను అనమాట. సో కొంచెం ఆయిల్ వేసేసి చింతపండు పులిహోర చేస్తున్నాను. సో పేస్ట్ కోసం రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే పల్లీలు అండ్ క్యాష్యూస్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఆ తర్వాత పేస్ట్కి రెడీ చేసుకుంటున్నాను. లైక్ ఆవాలు, కొంచెం జీలకర్ర అండ్ పప్పులు అవన్నీ ఫ్రై అయిన తర్వాత చింతపండు పులుపు వేసేసి మంచిగా దగ్గరికి చేసేసుకుంటే ఆ పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. I know అందరికీ చాలామందికి తెలుసు అని చెప్పి, సో నేను అంత రెసిపీస్ ఏం షేర్ చేయట్లేదు, నేనేం చేసుకున్నాను అనేది చూపిస్తున్నా. సో ఇక్కడ సాబుదానా వేసాను అనమాట పరమాన్నంలో. ఎవరైనా సాబుదానా వేసుకోకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక 1 అవర్ ముందు నానబెట్టేసుకుని పాల్లోనే వేసేసేయండి రైస్ వేయక ముందు. సో టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి అదైతే మాత్రం. సో ఇక్కడ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండ్ మినపప్పు అవన్నీ వేసి మంచిగా ఫ్రై చేసేస్తున్నాను. సో ఇది బేసిక్ అందరికీ తెలుసు కదా. నేనైతే లైక్ 4 ప్రసాదాలు పెట్టాను, సారీ 5 ప్రసాదాలు పెట్టాను ఫ్రూట్స్తో కలిపి. సో ఆడ్ నెంబర్స్లో పెట్టాలి కదా, లైక్ 3 are 5 are 9 అలా. సో నేనైతే 5 ప్రసాదాలు పెట్టాను అనమాట. సో ఇక్కడ రైస్ వేసేస్తున్నాను జస్ట్ మొక్కుకుని. అండ్ అది పాలు పొంగాలన్నారని చెప్పి పాలు కొంచెం పొంగిన తర్వాత రైస్ యాడ్ చేసేసుకుంటున్నాను పొంగుతూ ఉండగా. అండ్ ఆ తర్వాత అక్కడ బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది. జస్ట్ ఒక తీగ పాకంలాగా రప్పించుకుంటే చాలు, మరి థిక్ అయినా బాగోదు పాకం. సో అది. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను. సో పాకం అయితే అక్కడ బాయిల్ అవుతుంది అండ్ పప్పులు అక్కడ అంతా ఫ్రై అవుతున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ పాలు అయితే మరుగుతున్నాయి, రైస్ వేసేసాం కదా. సో అది ఇది స్టీల్ గిన్నె కావడం వల్ల మాడుతుంది, బట్ అదేం ఉండదు, మనం వాష్ చేస్తే పోతుందన్నమాట. సో ఇక్కడ చింతపండు పులుపు వేసేసుకుంటున్నాము. సో నేను ఆల్మోస్ట్ లైక్ వన్ గ్లాస్ పెట్టాను రైస్. సో దానికి తగ్గట్టు నేను పులుపు అనేది సెట్ చేసుకున్నాను. సో ఇక్కడ కొంచెం పాలు పొంగింది కదా, పొంగింది చూసుకుని మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను అడిగేం అంటకుండా. సో రైస్ మనకి బాయిల్ అయిపోతే ఇంక ఆల్మోస్ట్ టాస్క్ అయిపోయినట్టే. సో అది. అండ్ ఇక్కడ మనం రైస్లోకి అంటే పరవన్నంలోకి క్యాష్యూస్, కిస్మిస్ అవన్నీ యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసేసుకుని అవి అందులోకి యాడ్ చేసేసుకోవడమే అంతే, ఆల్మోస్ట్ డన్. అండ్ నేను ఆల్రెడీ చెన్నలు నానబెట్టేసాను, ఉడకపెట్టేసాను కదా అది. అండ్ వడిపప్పు కూడా చేసుకున్నాను, జస్ట్ అది నానబెట్టుకోవడమే కదా, పొద్దున్న నానబెట్టుకున్నాను అంతే. స్ప్లిట్ మూంగ్ దాల్ ఉంటుంది కదా, దాన్ని నానబెట్టుకోవడం అంతే. సో అండ్ ఆ తర్వాత కొంచెం నేను ఇది కూడా చేశాను, సలివిడిలాగా కొంచెం బియ్యం రవ్వలో కొద్దిగా దాని బెల్లం పాకం వేసి మంచిగా దగ్గరకు చేసుకున్నాను. సో అవి నేను చేసిన ప్రసాదాలు. అండ్ నేను ఇక్కడ ఆల్మోస్ట్ నాది డన్ అయిపోయింది. అంటే పులిహోరకి పులుపు అవన్నీ కలపాలి అంతే. సో ఇక్కడైతే పసుపు యాడ్ చేసుకుంటున్నాను కొంచెం, దాంట్లో ఆల్రెడీ నేను రైస్లో వేసాను, బట్ ఇక్కడ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను ఇంకొంచెం కలర్ కోసం అంతే. సో ఆల్మోస్ట్ ఇక్కడ నేను ఇక్కడైతే ఫ్రై చేసేసుకుంటున్నాను క్యాష్యూస్ అవన్నీ. సో కిట్టు వచ్చి చూస్తున్నాడు, లైక్ రైస్ ఉడికిందా లేదా అనేది చెక్ చేస్తున్నాడు అనమాట. సో రైస్ ఉడికింది అంటే మనం ఇంకా ఆపేసుకోవచ్చు అని. సో ఇలా సెట్ అయిపోయింది. సో పులిహోర అయితే మనకి రెడీ అయిపోయింది, అంటే రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసారా, పసుపు కలర్లో ఉండడం వల్ల మనం పసుపు ఒకవేళ తక్కువ అవుతుంది అనే భయం ఉండదు. నేను బేసిక్గా రైస్లోనే కలిపేస్తాను. సో ఇక్కడ నేను మిక్స్ చేసేస్తున్నాను. అదేంటో మీకు అనిపిస్తుందా, మనం జస్ట్ ఒక్క కొంచెం కూడా ట్రై చేయం, లైక్ ఉప్పు పప్పు సరిపోయిందా పులుపు సరిపోయిందా అని అసలు ట్రై చేయము. బట్ స్టిల్ దేవుడికి చేసే ప్రసాదాలు అన్నీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతాయి. మీకు ఎప్పుడైనా అలా అనిపించిందా నాకు కమెంట్ చేయండి. సో ఇక్కడ నేను పాకం కూడా కలిపేస్తున్నాను. మనం మామూలుగా చేసేటప్పుడు ఏదో ఒకటి తక్కువ అవుతుంది, బట్ ప్రసాదాలు చేసేటప్పుడు మాత్రం ఏది తక్కువ అవ్వదు, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సో అది. అండ్ ఇక్కడ నేను దేవుడి మందిరం రెడీ చేసేస్తున్నాను. జస్ట్ నాకు తెలిసినంతలో చేస్తున్నాను. దీంట్లో ఏమైనా తప్పులుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ టైం కదా. ఒకవేళ నేను ఏమైనా మిస్టేక్స్ చేస్తే నాకు తెలీదు, సో నేను నేర్చుకుంటాను. అండ్ ఇక్కడ జస్ట్ కొబ్బరికాయకి మంచిగా పసుపు కడిగేసి పసుపు రాసి జస్ట్ కుంకుమ పెట్టి, కలశానికి కూడా కుంకుమ పెట్టి మంచిగా ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసేసాను నాకు ఇక్కడ అవైలబుల్గా ఉండే వాటితో. తమలపాకు ఇక్కడ నాకు అవైలబిలిటీ లేకుండే, సో అందుకు నేను అది పెట్టలేదు. లేదంటే తమలపాకు పెట్టి కలసానికి పెట్టి అప్పుడు పెట్టాలి యాక్చువల్గా. సో నాకు అది అవైలబిలిటీ లేదు, ఇక్కడ దొరకవు Dubai lo, సో అందుకు. అండ్ సో మిగతాది జస్ట్ ఫ్లవర్స్తో అంత డెకరేషన్ చేసేస్తున్నాను. మందిరం కూడా మంచిగా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. సో that ముందు రోజే నేను అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. లేచిన తర్వాత ఆ పటాలు అవన్నీ క్లీన్ చేసుకుని మొత్తం అంతా తుడుచుకుని అప్పుడు సర్దుకున్నాను అనమాట. సో ఫ్లవర్స్ అంతా డెకరేషన్ చేసేసాను. నాకు ఫ్లవర్స్ కూడా ఆల్మోస్ట్ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని తెప్పించుకున్నాను అనమాట. Because నాకు ఫ్లవర్స్ ఇక్కడ డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి తీసుకునే అంత ఇక్కడెక్కడ దొరకలేదు, నాకు చుట్టుపక్కల అయితే ఎక్కడా దొరకలేదు. సో నేను అందుకే స్టోర్లో ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో నేను ఇక్కడ ప్రసాదాలు అన్నీ పెట్టేస్తున్నాను అనమాట. లైక్ పులిహోర, కొంచెం పరవన్నం, శనగలు అండ్ ఆ తర్వాత వడిపప్పు అండ్ కొంచెం దాన్ని ఏమంటారు సలివిడి, అదే పెట్టుకున్నాను నేను. ఫ్రూట్స్ ఒక 2 టైప్స్ ఫ్రూట్స్, ఫ్లవర్స్ పెట్టుకున్నాను అనమాట. లైక్ యాపిల్ అండ్ ఆరెంజెస్ పెట్టుకున్నాను ఫ్రూట్స్ కింద, అండ్ బనానా కూడా పెట్టుకున్నాను. సో అది అండ్ కొంచెం గోల్డ్, కొత్త కొన్న గోల్డ్ అండ్ కొద్దిగా క్యాష్ అయితే అక్కడ పెట్టేసుకున్నాను. అండ్ నా బట్టలు, కొత్త బట్టలు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో అది నేనైతే చాలా సింపుల్గా చేసేసుకున్నాను. సో మీరు ఎలా చేసుకున్నారో కూడా కమెంట్ డౌన్. I know ఇంకా చాలామంది చాలా గ్రాండ్గా చేసుకుంటారు, అంటే దేవుడికి చీర కట్టి అలా చేసుకుంటారు. సో నాకు అంత రాదు, సో నేను బేసిక్గానే స్టార్ట్ చేశాను. సో ఇక్కడ నేను ఇది మా మమ్మీ శారీ అనమాట. నేను వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను. నాకు ఇది చాలా ఫేవరెట్. ఇది ఆల్మోస్ట్ మా మమ్మీ దగ్గర 25 ఇయర్స్ నుంచి ఉంటుంది ఈ శారీ. సో అది తను ఓన్గా స్టిచ్ చేసుకున్నారనమాట. సో నాకు అందుకే చాలా ఇష్టం ఈ శారీ. సో పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందనమాట. దీపం అవంతా పెట్టేసుకున్నాము. ఇక్కడ కిటు హెల్ప్ చేస్తున్నారు మొత్తం అన్నీ సర్దుకోవడంలో. సో తను ఈలోపు రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఈలోపు నేనంతా రెడీ అయిపోయి వచ్చేసాం. మాకు ఆల్మోస్ట్ లైక్ చాలా తక్కువ టైమే పట్టింది పూజ ఫినిష్ అవ్వడానికి. అంటే చాలామంది గారెలు బూరెలు అలా చేసుకుంటారు, మేము ఇద్దరమే కదా అని చెప్పి ఇంకా అంత హెవీకి మేము వెళ్ళలేదన్నమాట. సో ఆల్మోస్ట్ లైక్ 6:30కి లేచాము అండ్ మా పూజ అరౌండ్ 10కి ఫినిష్ అయిపోయింది. Because kit ఆఫీస్కి వెళ్ళిపోవాలి ఆ టైంకి. సో త్వరగా ఫినిష్ చేసేసుకున్నాం అనమాట పూజని. సో తను పూజ అయిపోయిన వెంటనే తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సో అది. అండ్ మీరు ఎలా చేసుకున్నారు, ఇంకేమి బెటర్గా చేయొచ్చో కూడా చెప్పండి. సో Dubai lo నాకు దొరికిన వాటితో నేను అలా పూజ ఫినిష్ చేసేసుకున్నాను అనమాట. సో అది.
So finally మా పూజ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. సింపుల్గా మంచిగా అయిపోయింది. సో ఈవినింగ్ అయితే టెంపుల్కి వెళ్ళామన్నమాట. జబ్లాలీలో the Hindu temple అని ఒకటి ఉంటుంది. సో దానికైతే వెళ్ళాం. లోపల రికార్డింగ్ అలౌడ్ లేదు. సో పూజ అంతా కూడా బాగా జరిగింది. అక్కడ భజన జరుగుతుంది, అది కూడా చాలా బాగా జరిగింది. అండ్ టెంపుల్ చూసేసుకొని ఇంకా డిన్నర్ చేసేసి పడుకుని పోయాం. సో మా పూజ అయితే ఎలా అయింది, మీది ఎలా అయిందో please let me know in the comment section. And మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe. And thanks for watching. Meet you guys in next video. Bye guys.